బట్టలు పిండవోవా?
పోయితా ఇప్పుడు.
ఇప్పుడు పోతావా? మమ్మీ నిన్ను కొడతా, మమ్మీ పోయినాక ఆగావు. ఇక నవ్వుతుంది కొడతా అంటే. అట తాడెందుకు కట్టేస్తావా దాన్ని? డబ్బాలో సర్పేసుకుంటాను.
సరుకులేదు ఇలా డబ్బాలా.
కొంచెమే ఉన్నాయి బట్టలు.
కొన్ని ఉన్నాయి.
ఇక్కడనే పిండితే అయిపోవు ఇంటికాడ.
అది పాపయ్య అవి మంచిగా లేవు.
అటు ఇటు మళ్ళా
ఇక్కడ పాపయ్య
పాపాయి బట్టలు ఉన్నాయి అటు. ఇంకా ఏం మర్చిపోయినావు?
ఏం లేవు.
చెప్పులు
చెప్పులు వేసుకొని పోవాలి.
లేపాలా?
అది నేను
ఈజీగా ఈజీగా లేపుతున్నా. బాయ్ చెప్పవా? ఇట్లానే పోతున్నావు బాయ్ చెప్పకుండానే. మమ్మీ మీ మమ్మీ పోయిందిగా, పోయింది బట్టలు ఉతక. ఏంటి కాళ్ళు లేపుతానా? నీకు బెక్స్టాల్ అవుతుంది ఏం మమ్మ ఇప్పుడే తిన్నావు? ఇగో నానమ్మ, నానమ్మతోని ఆడుకుంటా ఉండు సరేనా?
మమ్మీ ఏం చేస్తావు? ఆడుకుంటానవా? అబ్బా అట్లా ఎందుకు? నీ బండితోనే ఆడుకో. ఏ ఎటు పోతున్నావు మమ్మీ? అగో మేక చూస్తుంది, కొరుకుతుంది. దా ఇట్రా, రా, రిటర్న్ రిటర్న్ రా అట్లా. అగో రిటర్న్ అంటే మళ్ళా రిటర్న్ అటు తిరిగినావా? ఇటు రిటర్న్ ఇట్రా. నీ బండి ఏది? బండి పట్టుకొస్తే అయిపోవు. అక్కడనే ఉంచి వచ్చిన బండి. తొందరగానే వచ్చినావు,
ఇక్కడ బాగా మంది లేకుండే, బాగా మంది ఉంటే లేట్ అయ్యేది.
బాగా మంది లేకుండే కాలువ కాడ.
లేకుండే. మమ్మీ
రా బట్టలు ఆరేసేవురా.
అంతది ఇప్పుడు అయితే అక్కడ
అగో నవ్వుతాంది. అగో దాని సంబరం చూడవు.
ఉర్రట దానికి.
దా దా మమ్మీ దా, బట్టలు ఆరేసేవు దా.
త్రివేణి ఏం చేస్తున్నావు? ఇటుదా.
ఏయ్ బాకర్ బాయ్ బాకర్ బాయ్.
నేరం కిట్కేస్తుంది.
ఏ మమ్మీ కొరుకుతుంది, మేక కొరుకుతుంది మరి, అటు ఉండకు.
దా దా
అయినాయి కాలేగా.
కాలేదు.
ఇంద్రుదివా
ఇది ఆరబెడుతుంది.
ఈ అటు ఉల్లార పెడతాందా. ఇగో నీ బండి, నీ బండి.
అదేం కోడినా కొక్కో అంటున్నావు? మేకావు.
తిను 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 త్రివేణి తిను. కొడుతుంది అది నిన్ను. దీన్ని తీసారా?
गेल्या टिक्कोल त्याच्या तेनुगड्या टिक्कोल गेल्या
ఓ
ते गाव केदार निसा पात्र.
ఇగో
ఏం చేస్తాను మమ్మీ? అది పడుతుంది నీ మీద. తిమ్మరు తిమ్మ తిమ్మ తిమ్మ.
తిమ్మ అంటే కోతి.
కోతి పిల్ల. హాయ్.
దుమ్మస్తుంది.
ఏంటిది ఏంటిది? అబ్బా
ఏమట?
ముద్దు పెట్టింది. నూనె వేద్దామాగో నీ తల మీద. ఆగాగు పుయ్యు, కాలు కాలుతున్నాయి అక్కడ, ఎండ కొడతలేదా?
ఎండ ఉన్నది బయట, కాళ్ళు కాలుతాయి మరి. నూనె లేదా
లేదు, అయిపోయింది.
ఆ డబ్బా? ఇంకా
డబ్బా ఉన్నది కొత్తది, ఇదే అయిపోయింది. అలే పాట పాడుతాను మమ్మీ. నీకు నూనె వేయాలా? నువ్వు రాసుకో.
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 ఉమ్. రాసుకో తలకి, తలకి రాసుకో.
ఇక్కడ రాసుకో, ఇక్కడ ఇక్కడ ఇట్లా.
మా మమ్మీకి రాయరాదు. అటు ఇటు
వేనికి
రెస్ట్ తీసుకోపో ఇక.
ఏ ఆ చీపిరి పట్టకు.
వినబడ్డది, రెస్ట్ తీసుకోపో.
పేస్ట్ తీసుకుంటా. ఊడుస్తుంది.
అదే నువ్వు రెస్ట్ తీసుకో, ఇది ఉడుస్తుంది ఇక ఇప్పుడు. సరేనా మమ్మీ? మమ్మీ రెస్ట్ తీసుకుంటుంది, నువ్వు ఊడు. ఊడోదట.
ఊడు మమ్మీ, అది పట్టు. ఊడువిగా ఊడు. ఇట్లా ఇట్లా చెయ్యి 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 చెయ్యి.